కన్యా రాశి వారికి ఈ 2025 విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు కూడా ఎలా ఉంటుంది అంటే అద్భుతముగా ఉంటుంది, అత్యద్భుతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. కన్యారాశి వాళ్లకు నిజానికి ఈ ఇంకొక 10 సంవత్సరాల పాటు ఏకధాటిగా అద్భుతముగా ఉండబోతున్నది. అన్ని జాతకాలలోకెల్లా కన్యారాశి వాళ్ళది చాలా మొట్టమొదటి స్థానం అనేటువంటిది ఉంటుంది గాక చాలా అనుకూలవంతముగా ఉన్నది. గృహలాభము, ఎప్పటి నుంచో గృహము కావాలనుకునేటువంటి వాళ్లకు గృహలాభము, ధనము కావాలనుకునేటువంటి వాళ్లకు ధనం, బంధువుల వలన మేలు జరిగి రుణ విముక్తి అనేటువంటిది మీరు పోగొట్టుకుంటారు, రుణ విముక్తి అనేటువంటిది పొందుతారు. భూముల వలన కలిసి రావటం అనేటువంటిది బాగా జరుగుతుంది మీకు. పేరు ప్రఖ్యాతలు విపరీతముగా పెరుగుతాయి. అలాగే విపరీత రాజయోగం అనేటువంటిది ఉంటుంది. అన్ని రంగాల్లోనూ చక్రము తిప్పటం అనేటువంటిది బాగా కలిసి వస్తుంది మీకు. అలాగే ప్రమోషన్లు రావటము ఉద్యోగస్తులకు కానీ లేదా గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసేటువంటి వాళ్ళకైనా ప్రమోషన్లు రావటము, అలాగే ఉద్యోగము అనేటువంటిది కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగము, అన్ని రంగాల యోగాలే ఉన్నాయి గాక ఎటువంటి ఇబ్బంది లేదు. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు తిరిగే లేదు. వ్యాపారస్తులకు ధనలాభము మామూలుగానే ఉంటుంది గాక. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు విపరీత రాజయోగం అంటున్నాడు. ఇక్కడ కూడా మంచి రాజయోగం అనేటువంటిది కలుగుతుంది. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు మంచి మెడల్స్ లాంటివి రావటం జరుగుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాలి అని ప్రయత్నాలు చేసుకుంటారు. అలాగే ఇల్లు కొనాలనేటువంటి ప్రయత్నం కూడా చిరకాల వాంఛ వీళ్లకు అనేటువంటిది తెలియజేస్తున్నాను. సినిమా రంగంలో ఉండేవాళ్లకు, నాటక రంగంలో ఉండేటువంటి వాళ్లకు, అలాగే టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్ళకైనా, చేతి వృత్తి పనులు చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్తు.